ఠాపురం నియోజకవర్గ పెద్దలకి ప్రజలకి టీవీలో చూస్తున్న రాష్ట్ర ప్రజానీకానికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారం వేదికపైనున్న కాకినాడ జిల్లా కలెక్టర్ శ్రీ షాన్మోహన్ గారికి బీజేపీ నాయకులు కృష్ణరాజు గారికి తెలుగుదేశం నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ వర్మ గారికి జనసేన ఇన్ఛార్జ్ శ్రీ మర్రిరెడ్డి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు కాకినాడ రూరల్ ఎమ్మెల్యేన మంతం నానాజీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఇంత బందోబస్తు నిర్వహిస్తున్న పోలీస్ అధికారులందరికీ ఎస్పీ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇదే మొదటి నా విజిట్ ఇది ఇందాక కృష్ణదాస్ గారు మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ రిజల్ట్స్ నువ్వు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా రాలేదు అని అది పోయింది అంటే నేను ఒకటే పెట్టుకున్నాను ఎలక్షన్లు గెలిచిన తర్వాత నాకు లోపల నుంచి ఏముందంటే నాకు ఊరేగింపులు చేసుకుంటే నాకు ఇష్టం లేదు పనిలోకి వెళ్ళాలనుకున్నాను అనుకున్నాను ముందు కృతజ్ఞత నేను ఎలా చెప్పగలను ఈరోజు వచ్చి పెన్షన్లు వచ్చి నేను కృతజ్ఞత చెప్పుకోగలను ఎందుకంటే నేను ఒకటి పెట్టుకుంది ఏంటంటే ఒక సభ పెట్టాలి అంటే చాలా శ్రమ అవసరం అవుతుంది ఒకసారి పోలీస్ శాఖ నలిగిపోతూ ఉంటారు చాలా వనరులు మానవ వనరుల దగ్గర నుంచి అన్ని రకాల వనరులు చాలా అత్యవసరం అయితే తప్ప అది ముందుకు తీసుకెళ్ళకూడదు నేను అనుకుంటాను సో ముందుగా నేను ఒక భారీ సభ పెట్టో లేదంటే ఊరేగింపులు చేసుకొని ఇవన్నీ చేయడానికి నాకు చేయడానికి ఇబ్బంది ఏం లేదు కానీ చేస్తే చాలా విలువైన మీకోసం పనిచేసే సమయం పోతుంది పైగా నేను తీసుకునేవి చాలా కీలకమైన శాఖలు పంచాయతీరాజ్ శాఖ అటవీ శా అటవీ పర్యావరణ శాఖ దాంతోపాటు పొల్యూషన్ ఉంటుంది పొల్యూషన్ శాఖ అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయతీ పంచాయతీరాజులో దాదాపు మూడు చాలా కీలకమైన విభాగాలు ఉంటాయి వాటన్నిటిని చదవడానికి అవగాహన చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది ఆ పరిపాలన అంటే ఆ శాఖ తాలూకు పరిపాలన వ్యవస్థ ఎలా ఉంటుంది అడ్మినిస్ట్రేటివ్ డిఫికల్టీస్ ఏముంటాయని సో ఇవన్నీ అర్థం చేసుకోవడానికి నేను ఈ సమయం తీసుకున్నాను ఈ సందర్భంగా నేను పిఠాపురం నన్ను గెలిపించిన భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను నేను ఎక్కువ నేను ఎక్కువ మాటలు చెప్పి తక్కువ పని చేయదలుచుకోలేదు తక్కువ చెప్పి ఎక్కువ పని చేయదలుచుకున్నాను ఇది మొన్నదాకా మనం తిట్టుకున్నాం కోసం ఇలా నేను ఓట్ల కోసం ఇక్కడ తీసుకురావాలి వీళ్ళ గుండెలు చేసి చెప్తున్నాను వీళ్ళు భరోసా ఇవ్వడానికి వచ్చి మేము ఆ బిడ్డల కోసం నేను ఎంత దెబ్బలు పడతానో నాకు తెలియదు కానీ అందరూ నా బిడ్డలే అనిపిస్తుంది ఈ బిడ్డల కోసం నాకు అనిపిస్తుంది ఈ బిడ్డల కోసం వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు వాలంటీర్స్ లేకపోతే ఎక్కడాకి చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం